ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే జరిగిన ఎన్నికల ఫలితాల కోసం అందరూ వెయిట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇంకా అంతే ముఖ్యంగా ఈరోజు వెలువడిన exit polls కూడా వైసీపీకే పట్టం కట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా తాజాగా ఏపీ ఎన్నికల ఫలితాలపై ఆరా మస్తాన్ సర్వే సంస్థ exit polls విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో గెలిచేది ఎవరో ఆరా చెప్పేసింది. ఆంధ్రప్రదేశ్లో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆరా అంచనా వేసింది. ఆరా సర్వే ప్రకారం వైసీపీ 94 నుంచి 104 అసెంబ్లీ స్థానాల్లో గెలవనుంది. అలాగే టీడీపీ కూటమి 71 నుంచి 81 స్థానాలకే పరిమితం కానుంది. మెజారిటీ సర్వే సంస్థలు తమ exit polls ఫలితాల్లో టీడీపీ కూటమికి పట్టం కట్టాయి. అందుకు భిన్నంగా ఆరా మస్తాన్ సర్వే రిపోర్ట్ ఉంది. ఎవరు అంచనాలు ఎలా ఉన్నా అసలు ఫలితం ఎలా ఉంటుందో జూన్ 4న తెలియనుంది. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీది అధికారం అని పలు రకాల సర్వేలు కూడా తెలుపుతూ ఉన్నాయి. exit polls అన్నీ వైసీపీ వైపే అన్నట్లుగా ఉన్నాయి. మొదటిగా మనం చూస్తే చాణక్య ఎగ్జిట్ పోల్ ఎందు వైఎస్ఆర్సీపీకి 110 నుంచి 120 సీట్లతో మళ్లీ అధికారంలో రాబోతుందని తేల్చి చెప్పింది. కూటమి కేవలం 55 నుంచి 65 సీట్లకు పరిమితం అవుతుందని తెలిపింది. మరోవైపు poll strategy group post poll కూడా వైసీపీకి 115 నుంచి 125 సీట్లు, కూటమికి 50 నుంచి 60 సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక మరో exit poll race post survey కూడా వైసీపీకి 122 సీట్లు కట్టబెట్టింది. టీడీపీ అలయన్స్కి కేవలం 53 సీట్లు వస్తాయని తెలిపింది. ఇక ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్స్లో కూడా ఎంపీ సీట్లు కూడా వైసీపీ గెలుస్తుందని అంచనా వేసింది. వైసీపీ 13 నుంచి 15 ఎంపీ సీట్లు గెలుస్తుందని అంచనా వేసింది ఆరా సంస్థ. ఇకపోతే టీడీపీ 10 నుంచి 12 ఎంపీ సీట్లు గెలుస్తుందని తెలుస్తోంది. దీంతో వైసీపీ శ్రేణులు ఇప్పటికే సంబరాలు స్టార్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇక జూన్ 4 కూడా వైసీపీదే అధికారం అని అంతా అనుకుంటూ ఉన్నారు. దీంతో టీడీపీ క్యాడర్ తుస్సుమంది. ఇకపోతే వైఎస్ఆర్ క్యాడర్ జోష్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.